పూర్తి అయినవి. మూడు వందల పన్నెండు గృహాలు పురోగతి దశలో ఉన్నాయి. దీనికి గాను నూట పద్దెనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. రెండు వేల నూట అరవై ఎనిమిది రెండు పడకల గదుల గృహాలను గాను ఒక వెయ్యి ఏడు వందల ఎనభై రెండు గృహాలను అర్హత కలిగిన లబ్ధిదారులకు కేటా కేటాయించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అటవీ శాఖ జిల్లాలో మూడు వేల నాలుగు వందల అరవై హెక్టార్ల అటవీ ప్రాంతం విస్తరించి ఉన్నది. వన మహోత్సవంలో ఇరవై ఇరవై సంవత్సరానికి ఇరవై మూడు లక్షలు మొక్కలు నాటడం లక్ష్యం కాగా ఇప్పటి వరకు పదమూడు లక్షల డెబ్బై ఆరు వేల మొక్కలు నాటడం జరిగింది. జిల్లాలో ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో తొమ్మిది వందల యాభై ఏడు హెక్టార్లలో అడవులను పునరుద్ధరించడం జరిగింది. క్షీణించిన అడవులలో ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో డెబ్బై ఐదు హెక్టార్లలో హెక్టార్ల విస్తీర్ణంలో క్యాంపా మరియు ఎన్ఆర్ ఎన్ఆర్ఈజిఎస్ నిధుల ద్వారా అటవీ పునరుజ్జీవన పనులు చేపట్టడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేతన్న రుణమాఫీ ఏప్రిల్ రెండు వేల పదిహేడు నుండి మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు వ్యక్తిగత చేనేత కార్మికులను అప్పుల నుండి విముక్తి కలిగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ పథకం అమలు చేయుచున్నది. జిల్లాకు చెందిన నూట పది మంది చేనేత కార్మికులకు వర్కింగ్ క్యాపిటల్ కింద తీసుకున్న రుణాలను నలభై ఐదు లక్షల తొంభై వేల రూపాయలను మరి సిఫారు చేయడం జరిగింది. చేనేత మరియు జౌళి శాఖ చేనేత నేతన్నకు భద్రత పథకం కింద పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలు యాభై తొమ్మిది సంవత్సరాల వయసు గల చేనేత కార్మికులు మరణించినట్లయితే వారి నామినీకి ఎల్ఐసి ద్వారా ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా అందించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఈ పథకం కింద ఏడుగురు చేనేత కార్మికులు మరణించినందుకు గాను ప్రభుత్వం ద్వారా వారి నామినీలకు లక్ష రూపాయ ఐదు లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా అందించడం జరిగింది. Telangana rising twenty forty seven ఇరవై నలభై ఏడు నాటికి భారతదేశ ముఖ చిత్రాన్ని మార్చే గేమ్ చేంజర్ పాత్రలో తెలంగాణ కీలకంగా ఉండాలన్నది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సంకల్పము. ఆ సంకల్పానికి దార్శనికత మాత్రమే Telangana rising twenty forty seven. ఇరవై ట్వంటీ థర్టీ ఫైవ్ నాటికి ఒక ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థగా, ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తెలంగాణను మార్చే మహత్తర లక్ష్యపత్రంగా మరి Telangana rising twenty forty seven ఉంటుంది అని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నాను. ఇది కేవలం ప్రణాళిక కాదు, ప్రపంచ వేదికపై తెలంగాణను సగర్వంగా నిలబెట్టే సంకల్పం. రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్తున్నటువంటి శ్రీయుత గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి జిల్లా సర్వతోముఖ వృద్ధికి నిర్మాణాత్మక సహకారం సూచనలు అందిస్తున్నటువంటి గౌరవ పార్లమెంటు సభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, గౌరవ శాసన సభ్యులు, గౌరవ స్థానిక ప్రజాప్రతినిధులు, జిల్లా ఉన్నతాధికారులు, పోలీసు సిబ్బందికి, న్యాయాధికారులకు, స్వతంత్ర సమరయోధులకు, తెలంగాణ ఉద్యమకారులకు, స్వచ్ఛంద సంస్థలకు, జర్నలిస్టులకు, జిల్లా ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ.
ఈ.